క్వాంటమ్ భవనం ఆకృతి సిద్ధం. ప్రధాన భవనంపై అమరావతి ఆకృతి. ఎటువైపు నుంచి చూసినా ఒకేలా కనిపించడమే ప్రత్యేకత. రెండు పక్కలా ఆకాశహర్మ్యాలను తలపించేలా నాలుగేసి టవర్లు ఖరారు చేసిన ప్రభుత్వం. కలెక్టర్ల సదస్సులో ప్రదర్శన. అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఐకానిక్ భవనం నమూనా ఖరారైంది. వ్యాలీలోకి ప్రవేశించే ప్రధాన భవనాన్ని అమరావతి ఆకృతిని తలపించేలా దీనికి ఇరువైపులా నాలుగేసి భారీ టవర్లను ఏర్పాటు చేసేలా ఆకృతులను తీర్చిదిద్దారు. ప్రపంచంలోనే మేటి భవనంగా ఉండాలన్న ప్రభుత్వాలోచనకు అనుగుణంగా ఈ డిజైన్లను ఎల్ఎన్ సంస్థ తయారు చేసింది. ఎటువైపు నుంచి చూసినా ఒకే విధంగా కనిపించేలా ఉన్న ఆకృతులను ప్రభుత్వం ఖరారు చేసింది. 3D printing సాంకేతికతతో దీన్ని నిర్మించనున్నారు. సుమారు 10కి పైగా ఆకృతులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. నిర్మాణ సంస్థ అధికారులతో 8 సార్లు సమావేశమైన తగిన మార్పులు సూచించారు. 2 నెలల తర్వాత తుది ఆకృతి ఖరారైంది. ప్రీ ఇంజనీరింగ్ సాంకేతికతతో భవనాలను నిర్మించనున్నారు. క్వాంటమ్ భవనాల నిర్మాణానికి అధికారికంగా శంకుస్థాపన చేయకున్నా భవనాలకు అవసరమైన నిర్మాణాలను నిర్మాణ సంస్థ సిద్ధం చేస్తోంది. సాధారణ విధానంలో పునాదులు నిర్మించి మిగిలిన మొత్తాన్ని ప్రీ ఇంజనీరింగ్ సాంకేతికతతో తయారు చేసిన వాటితో పూర్తి చేయనున్నారు. ఈ పనుల పూర్తికి 30 రోజులు సరిపోతుందని అంచనా. క్వాంటమ్ వ్యాలీ కోసం అమరావతిలో 50 ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. అందులో కొంత విస్తీర్ణంలో ప్రస్తుతం ప్రతిపాదించిన ఐకానిక్ టవర్లు నిర్మించనున్నారు. త్వరలో శంకుస్థాపన చేసేందుకు అధికారులు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. వచ్చే ఏడాది జనవరిలో అమరావతి క్వాంటమ్ వ్యాలీని ప్రారంభించనున్నట్లు సీఎం ఇప్పటికే ప్రకటించారు. అంటే భవనాల నిర్మాణానికి మరో 3 నెలల వ్యవధి మాత్రమే ఉంది. ఐబీఎం సంస్థ 133 క్యూబిట్ సామర్థ్యంతో క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తోంది. రాబోయే 5 ఏళ్లలో మరో 3000 క్యూబిట్ల సామర్థ్యం ఉన్న క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు వీలుగా నిర్మించనున్నారు. ప్రపంచంలోని ఎక్కడా ఇంత సామర్థ్యంలో క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు అవసరమైన మౌలిక సదుపాయాలు అందుబాటులో లేవు. క్వాంటమ్ భవనం ప్రత్యేకతలు. క్వాంటమ్ వ్యాలీ పేరుతో కనిపించే ప్రధాన భవనం 45,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులోనే 133 క్యూబిట్ల క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తారు. కొత్తగా వచ్చే క్వాంటమ్ కంప్యూటర్లు అందులోనే పెడతారు. ఈ భవన నిర్మాణానికి ప్రభుత్వం త్వరలో టెండర్లు పిలవనుంది. భవనం లోపల ఉండే ఇంటీరియర్స్ చాలా విశిష్టంగా బ్లూ, గ్రే, వైట్ స్ట్రక్చర్తో చూడగానే ఆట్టుకునేలా రూపొందిస్తారు. పక్కన టవర్లలో క్వాంటమ్ కంప్యూటర్ను అనుసంధానించేలా హై పెర్ఫార్మెన్స్ కంప్యూటర్లు ఏర్పాటు చేస్తారు. సాధారణంగా వినియోగించుకునే కంప్యూటర్ టెర్మినల్స్ ఉంటాయి. కొత్తగా ఏర్పాటు చేసే కంపెనీలు, స్టార్టప్లు పనిచేసేందుకు అవసరమైన ఆఫీస్ స్పేస్ను కేటాయిస్తారు. సమావేశ మందిరాలు కూడా ఉంటాయి. కనీసం 300 స్టార్టప్లు పనిచేసేందుకు వీలుగా మౌలిక సదుపాయాలు కల్పిస్తారు. 8 టవర్లు కలిపి 80 లక్షల చదరపడుగుల విస్తీర్ణం అందుబాటులోకి వస్తుంది. వాటిలో క్వాంటమ్ సాఫ్ట్వేర్, ఆల్గారిథమ్స్ అభివృద్ధి చేసే కంపెనీలకు కేటాయిస్తారు. వాటిని పీపీపీ విధానంలో నిర్మిస్తారు. -273 డిగ్రీల శీతల గదిలో క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు చేసే గది చుట్టూ గోడలు నిర్మిస్తూ గాలి చొరబడని విధంగా ఐసోలేట్ చేయాలి.
బయటి నుంచి కాంతి చొరబడని విధంగా గది నిర్మించాలి. -273 డిగ్రీల అత్యంత శీతల వాతావరణం ఉండాలి. అందుకోసం చిల్లర్, కూలర్ అనే ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. ఈ భవనానికి విద్యుత్ సరఫరాలో క్షణం కూడా అంతరాయం ఉండకూడదు. దీనికోసం ప్రధాన లైన్తో పాటు రెండు బ్యాకప్ల కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. నాడు హైదరాబాద్లో, నేడు అమరావతిలో. హైదరాబాద్ హైటెక్ సిటీలోని సైబర్ టవర్స్ భవనానికి దీటుగా క్వాంటమ్ వ్యాలీ భవనాల ఆకృతి ఉండేలా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. క్వాంటమ్ పరిశ్రమల కోసం సుమారు 80 నుండి 90 లక్షల చదరపు అడుగుల స్థలం అందుబాటులోకి రానుంది. పరిశోధనలు, క్వాంటమ్ అనుబంధ పరికరాల తయారీ యూనిట్ల ఏర్పాటు ద్వారా సుమారు 80 నుండి 90 వేల మంది పనిచేసేందుకు వీలుగా మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి.